క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రియులైన పిల్లలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనం తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ దినమందు దేవుడు మన కోసం మనకు అనుగ్రహించిన ఈ ఆదివారమున ఉదయకాల సమయంలో ఒక చక్కని అంశాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్య భాగంలోనికి వెళ్దాం. అందరూ కూడా నాతో పాటు తలలో వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. క్రీస్తు యేసునందు మమ్మల్ని అత్యంత మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఇంతవరకు మీ కృపలో మీ సన్నిధిలో మమ్మల్ని అందరూ తన క్షేమంగా ఉంచి కాపాడినందుకు మీకు వందనం చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మరొకసారి తండ్రి మమ్మల్ని అందరూ జ్ఞాపకం చేసుకొని ఈ బ్రతుకులకు కావలసిన ఆయుష్ను దయచేసి మరలా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని ఈ బ్రతుకులకు ఇచ్చినందుకు మీకు వందనం చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభు, ఈ సమయంలో మీ పక్షాన తండ్రి మీ జ్ఞానాన్ని తండ్రి నేను బోధిస్తూ ఉండగా మీరు నాతో ఉండండి, మాట్లాడండి. మాట్లాడబడి నేను కాదు కానీ మీరే నాతో ఉండి మాట్లాడి మీ పిల్లలతో ఏదైతే మీరు మాట్లాడాలనుకుంటున్నారో ఆ విషయాన్ని తండ్రి బయలుపరచమని కోరుకుంటూ, మరి వింటున్న నీ ప్రియులైన నీ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకొని వారి మనసంతా కూడా తండ్రి నీ వాక్యం పైనే కేంద్రీకృతం అవటానికి మీ సహాయం అనుగ్రహించమని కోరుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో నా యొక్క శుభాభివందనం తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి సమయంలో పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక చక్కని విలువైన అంశాన్ని మనం నేర్చుకుందాం. ఈ దినముందు ఒక విలువైన ఒక ఆలోచనాత్మకమైన అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు సమాజంలో మనము చాలా మందిని చూస్తూ ఉంటాం ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎవరికి వారే తమకు తామే జ్ఞానవంతులుగా, తెలివైన వారిగా, మాకంటే మేధావులు ఎవరు లేరు అన్నట్టుగా చాలామంది లోక సంబంధమైన జ్ఞానవంతులు మాట్లాడుతూ ఉంటారు. నేను మొదటగా లోక సంబంధమైన జ్ఞానవంతుల గురించి మాట్లాడతాను. ఆ తర్వాత మరి బైబిల్కు సంబంధించిన జ్ఞానవంతుల గురించి మాట కూడా మాట్లాడతాను. లోకంలో దాదాపుగా ప్రస్తుతం 800 కోట్ల మంది జనాభా ఉంటే ఈ 800 కోట్ల మందిలో కూడా అందరూ ఎవరికి వారు జ్ఞానవంతులని చెప్పుకుంటారు. ఎవరు కూడా నీ ముందర ఒకరు వచ్చి, నా ముందర ఒకరు వచ్చి నేను నీకంటే తక్కువ వాడను, నీకంటే జ్ఞానము లేనివాడను, వెర్రివాడను, పిచ్చివాడను అని ఎవరు కూడా చెప్పరు.
ఒకవేళ మనం ఎవరి ముందరైనా మన జ్ఞానాన్ని ప్రదర్శన చేస్తే అవతల వ్యక్తి కనిపిస్తుందేమో, కానీ అవతల వ్యక్తి కూడా అనుకుంటాడు నాకు అంతకంటే జ్ఞానం ఉందని. అంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా నేను జ్ఞానవంతుడు, నేను తెలివైన వాడను, నేను మేధావిని, ఈ ప్రపంచంలో నాకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు అని చాలామంది ఇలాంటి భావాజాలం కలిగి ఈ సమాజంలో నివసిస్తూ ఉన్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇకపోతే ఒకవైపు లోక సంబంధమైన వారి ఆలోచనలు అలాగనుంటే, ఇక దైవ సంబంధమైన ఆలోచనలు అంటే బైబిల్ని పట్టుకొని బైబిల్లో ఉన్న మాటలు బోధిస్తున్న అనేక మంది సేవకులలో కొంతమంది సేవకుల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎంతోమంది సేవకులండి, నేను అందరి గురించి మాట్లాడటం లేదు, కొద్ది మంది మాత్రమే నేను చూసినట్టుగా మాట్లాడుతున్నాను. కొంతమంది వారు కొంచెమే చెబుతారు, కానీ వారు ఏదో జ్ఞానాన్ని బోధించినట్టుగా మాట్లాడతారు. పై పైగా ఏదో రెండు మాటలు చెప్పినంత మాత్రాన మన జ్ఞానవంతుడని మనము తీర్చబడలేము. ఈరోజు ఏవో కళ్ళబుల్లి మాటలు, కథలు, కహానీలు, సమయాన్ని కాలాక్షేపం చేసే మాటలు ఈరోజు సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సంఘాలలో వాక్యము కంటే జబర్దస్త్ కామెడీ ఉంటుంది, మీరు చూశారో లేదో. నవ్వు, గెంతులు, గలాట, విపరీతమైన సౌండ్ సిస్టమ్, అంటే ఆడంబరాలకు వెళ్ళిపోయింది తప్ప క్రైస్తవ్యం జ్ఞానానికి ముందంజలో, క్రైస్తవ్యం వెనుకడలో ఉందని నేను అంటాను ప్రియమైన దేవుని వాళ్ళారా. చాలామంది దాదాపుగా వచ్చిన 2-3 సంవత్సరాలను పరిచర్యకు వచ్చిన 2-3 సంవత్సరాల్లోనే పెద్ద పెద్ద వాళ్ళకంటే నేను జ్ఞానవంతుడు అని చాలామంది కూడా విర్రవీగుతూ మనము ఈ యొక్క సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం. మరి అసలు ఎవరు జ్ఞానవంతులు? చాలామంది చాలా విలువైన విషయాలు చెప్తారండి. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, చాలా వయసులో అనుభవం ఉన్న వాళ్ళు, జ్ఞానములో అనుభవం ఉన్న వాళ్ళు, బైబిల్లో పటిష్టత కలిగిన వాళ్ళు, బైబిల్ని అలాగా ఏది అడిగినా కూడా మరి టక్కున కూడా ఆన్సర్ ఇచ్చే ఎంతోమంది మేధావులు, క్రైస్తవ్యాన్ని బాగు చేసే మరి సేవకులు కూడా భారతదేశంలో ఉన్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా. అయితే ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న అంశం ఏంటంటే, మనలో చాలామంది కూడా అటు సేవకుల్లో కానీ, ఇటు లోక సంబంధమైన వారిలో కానీ, ఇటు సంఘములో విశ్వాసులుగా సాగుతున్న మనలో కానీ జ్ఞానినని అనుకుంటే అది పాపమా?
నేను జ్ఞానినని అనుకోవడము పాపమవుతుందా? నీవు జ్ఞానినని అనుకోవడం అది పాపమవుతుందా? లేదంటే వేరే వ్యక్తి ఒక వ్యక్తితో నేను జ్ఞానవంతుడు నీకంటే అని చెప్పటంలో పాపమవుతుందా? పాపం దాగి ఉందా అని ఇప్పుడు ఆ విషయాన్ని మనము లోతుగా పరిశీలన చేసి మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆ వాక్యం ద్వారా మన ఆత్మీయ స్థితిగతిని మరింతగా పెంపొందించుకోవాలని ఈ వాక్యం ద్వారా నేను మీ అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. అయితే పరిశుద్ధ గ్రంథం నుంచి ఆ మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము మనం చూసినట్లయితే, సామెతల గ్రంథం 3వ అధ్యాయము చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథం నుంచి. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం ఒకసారి చదువుదాం. చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా మీరు వాక్యాన్ని ధ్యానిస్తే ఎన్నో విషయాలు మనకి ఇక్కడ బయటపడతాయి. అనేక సార్లు మనం చదువుకున్నాం. అనేక మంది సేవకులు ఈ మాట మనకు జ్ఞాపకం చేశారు. అనేక మంది బోధకుల నోట ఈ బోధ బయలుపడింది, ఈ బోధ బయటకు వచ్చింది. ఈ బోధ గురించి అనేక మంది అనేక రకాలుగా ఎంతోమంది చెప్పారు. వారికంటే నేను గొప్పవాడనని నేను చెప్పుకోవడం లేదు, వారికంటే జ్ఞానవంతుడని కూడా నేను చెప్పుకోవడం లేదు. ఈ మాటను ఒక్కసారి మనము చదువుకున్న వారిగా, మరి కొద్దిపాటి జ్ఞానం కలిగిన వారిగా మనం ఈ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, ఈ మాటను రాస్తున్నది రైటర్ ఎవరండి? దీనికి రచయిత ఎవరు? దీనికి the great king Solomon is son of David. అంటే సొలొమోను దావీదు గారి కడుపున పుట్టిన మహాజ్ఞానవంతుడు. ఈ ప్రపంచములో ఆయన లాంటి జ్ఞానవంతుడు పుట్టలేదండి, యేసుక్రీస్తుని మినహాయించి. యేసుక్రీస్తుని మినహాయించి ఆయన లాంటి ప్రవక్త కానీ, ఆయన లాంటి జ్ఞానవంతుడు కానీ ఇంతవరకు పుట్టలేదు. అంటే ఎంత జ్ఞానవంతుడు అంటే ఆయన జ్ఞానాన్ని వినటానికి అనేక దేశాల నుంచి, భూమి ఆంతరముల నుంచి, అంటే ఈ భూమి మీద అయితే ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల నుండి ప్రతి ఒక్కరు రాజులు వచ్చి ఆయన పాదముల ఎదురు కూర్చొని ఆయన నోట నుంచి వచ్చే ఆ విలువైన వాక్కులకు వారు వేగిరపడేవారు. ఆయన జ్ఞానాన్ని వినటానికి క్యూ కట్టేవారు. అంత మహాజ్ఞానవంతుడు సొలొమోను గారు. ఎవరిచ్చారా జ్ఞానము? అది లోక సంబంధమైన జ్ఞానమా, దేవుని జ్ఞానమా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. దేవుని జ్ఞానం అయితే ఎలాగుంటుందో, లోక సంబంధమైన జ్ఞానం ఎలా ఉంటుందో మరి కొద్దిసేపట్లో మనం ధ్యానం చేసుకుంటాం. ఇప్పుడు అంత జ్ఞానవంతుడు ఇశ్రాయేలీలను 40 సంవత్సరాలుగా ఏకదాటిగా ఏకఛత్రాధిపత్యము వహించిన చక్రవర్తిగా ప్రపంచ చరిత్ర పుటల్లో జ్ఞానవంతుడుగా పేరు లిఖించబడిన ఒక సొలొమోనుగా, ఒక రాజుగా, ఒక భక్తుడిగా మనకు మన ముందర మన బైబిల్లో సొలొమోను గారు కనిపిస్తున్నారు. ఆ సొలొమోను గారి జ్ఞానం ఏంటో మనకు అనేక సార్లు తెలుసు, ఎన్నోసార్లు విన్నాం. అయితే ఇప్పుడు మరొకసారి ఆ జ్ఞానవంతుడు అంటే చూడండి, ఈ ప్రపంచంలో ఆయన కంటే జ్ఞానవంతుడు ఎవరు లేరని మనకు తెలుసు కదా. ఆ జ్ఞానవంతుడు ఏమంటున్నాడో ఒకసారి చూడండి. ఏమంటున్నాడు ఆ జ్ఞానవంతుని నోటి నుంచి ఒక మంచి మాట బయలుదేరిని చూడండి. ఏమంటున్నాడు? నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు. ఈ మాటను మీరు బాగా పాయింట్అవుట్ చేసుకోండి. ఈ మాటను మీరు బాగా అండర్లైన్ చేసుకోండి. ఈ మాటలో చాలా అర్థం దాగి ఉన్నది. ఒకసారి ఈయన జ్ఞానం ఎలాంటిదో ఒకసారి మనము, ఈయన ఎలాంటి జ్ఞానం అడిగాడో దేవుణ్ణి ఒకసారి మనము ఆయన రాసిన మరొక పుస్తకంలో వెళ్దాం. ఆయన గురించి రాయబడిన మరొక పుస్తకంలోకి వెళ్దాం. ఒకసారి రాజుల మొదటి గ్రంథంలోకి వెళ్దాం చూడండి. ఆయన గురించి మనకు మరింత సమాచారం మనకు తెలుస్తుంది. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయం తీయండి ఒకసారి. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం నుంచి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. 9వ వచనం చదువుతాం. ఇంత గొప్పదైన ఈ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చున్నట్లు నీ దాసుడని నాకు వివేకము గల హృదయమును దయచేయమంటున్నాడు. ఇక్కడ పాయింట్ అది, వివేకము గల హృదయమును దయచేయము. తర్వాత సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువు నాకు అనుకూలమైన గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, నీవు దీర్ఘాయుష్యునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. ఈ పాయింట్ మనకు చాలా అవసరం. మరొకసారి చదువుదన్నమాట. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటివాడు పుట్టడు, ఉండడు అన్నట్టు చూడండి, ఉండడు అంటున్నాడు. అంటే సొలొమోను గారు ఇశ్రాయేలీల ప్రజలను పరిపాలించటానికి తనకు కావలసిన జ్ఞానాన్ని దేవుణ్ణి అడిగితే దేవుడు తనకు బుద్ధి వివేకములు అనుగ్రహించు హృదయమును, మంచి న్యాయము తీర్చటానికి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని సొలొమోను ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు ఫిదా అయిపోయాడు, ఫిదా అయిపోయాడు, కరిగిపోయాడు. ఏంటి ఈరోజు సమాజములు ఎవరిని చూసినా నా బాధ తీర్చు తండ్రి, నా కష్టం తీర్చు తండ్రి, నా కన్నీళ్లు తీర్చు తండ్రి అని మొరపెట్టే వాళ్ళే కనబడుతున్నారే. కానీ సొలొమోను గారి ప్రార్థన చూడు ఎలా ఉంది. దేవా, నీ ప్రజలను పరిపాలించటానికి నాకు జ్ఞానము దయచే తండ్రి, వివేకము అనుగ్రహించు తండ్రి అని ప్రార్థన చేయగానే పరలోకముందున్న పరమ తండ్రి కళ్ళలో కన్నీరు కరిగిపోయిందేమోనండి. ఎవరు అడగలేదేమో అలాంటి జ్ఞానం, ఎవరు కోరుకోలేదేమో దేవుని జ్ఞానం కావాలని. కానీ సొలొమోను కోరుకున్నాడు, తండ్రి నీ జ్ఞానం కావాలి. ఎందుకంటే మనిషి జ్ఞానం తుచ్చమైనది, మనిషి జ్ఞానము అంతమయ్యేది, మనిషి జ్ఞానం మనిషిని గెలుచుకోలేదు, మనిషి జ్ఞానం మనిషిని రక్షించలేదు, మనిషి జ్ఞానం ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడలేదు, మనిషి జ్ఞానం దేవుని యొద్దకు చేర్చలేదు ప్రియమైన దేవుని వారలారా అని గ్రహించిన సొలొమోను ఆ చిన్నపాటి వయసులో అంత మంచి ఆలోచన వచ్చిందంటే ఎవరి గర్భాన పుట్టాడు ఆయన? దావీదు గారి గర్భాన పుట్టాడు. దావీదు గారు ఎలాంటి వారు? దేవుని హృదయానుసారుడు, దేవునికి ఇష్టమైన కుమారుడు, దేవుని ఉద్దేశములన్నీ నెరవేర్చినవాడు కదా. అంత మంచి కడుపున పుట్టిన ఈ సొలొమోను ప్రార్థన చేయగానే దేవుడు ఆలకించి జ్ఞానం ఇచ్చేసాడండి. ఇచ్చిన తర్వాత ఏమంటున్నాడు ఆయన? నీ వంటి వాడు పూర్వీకులు ఇంతవరకు లేడయ్యా, నీలాగా ఎవరు అడగలేదు, ఇకపోతే పూర్వీకులలో ఎవరు లేరు, ఇక ముందున్న తరాలలో కూడా నీ వంటి వాడు ఉండడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దేవుడు. ఎవరి గురించి? సొలొమోను గురించి ఒక స్టేట్మెంట్ జారీ చేశాడు. నీ వంటి వాడు పూర్వీకుల్లో పుట్టలేదు, నీ వంటి వాడు ముందున్న తరాలలో ఉండడు అని ఇచ్చాడు కదా చూడండి. ఈయన గురించి ఇంత మంచి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత బాగా ఆలోచన చేయండి, చాలా పరిశీలన చేస్తున్నాం. ఇంత మంచి స్టేట్మెంట్ సొలొమోను గురించి దేవుడు మాట ఇచ్చాడు, మాట పలికాడు అంటే ఇక ఆ మాట శాసనం, ఆ మాట తథ్యం, ఆ మాట నిత్యమవుతుంది కదా. అయితే ఇప్పుడు ఇందాక మనం చదువుకున్న మొదటి భాగాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. ఇది మదిలో పెట్టుకొని ఆ మాట జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి సామెతల గ్రంథం 3వ అధ్యాయము రండి. ఇప్పుడు సామెతల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం చూడండి ఒకసారి. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు అని అంటున్నాడు ఇక్కడ. అంటే జ్ఞానిని గదా అని నీవు అనుకునవద్దంటే ఇందాక మనం చూశాం కదా, నీ వంటి వాడు పూర్వీకులలో పుట్టలేదు, భవిష్యత్తులో ఉండడని చెప్పాడు కదా. ఇంత జ్ఞానవంతుడు అయిన ఈ జ్ఞానవంతుడు ఏమని మాట్లాడుతున్నాడు? నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు అంటున్నాడు. అంటే సొలొమోను గారు ఒక మంచి పాయింట్ అని క్యాచ్ చేశాడు, ఒక మంచి పాయింట్ ఆయన గ్రహించాడు. ఏమని గ్రహించాడు తెలుసా? దేవుడు నా గురించి ఒక మాట చెప్పాడు. ఏమని? నీ వంటి వాడు పూర్వీకులు లేడు, నీ వంటి వాడు ముందున్న తరాలలో ఉండడని చెప్పాడు. కానీ అయినా కూడా నేను జ్ఞానవంతుడని చెప్పుకోను.
జ్ఞానినని అనుకోవద్దండి. అంటే ఇంకొక పాయింట్, ఇంకొక రకంగా ఆలోచన చేస్తే మనకి ఏమవుతుందో తెలుసా? అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క సమయంలో ఒకవేళ బహుశా అనుకుని ఉండొచ్చేమో నేను జ్ఞానవంతుడని. మరొక యాంగిల్లో మనం ఆలోచన చేస్తే బైబిల్ని, ఆ మాట అలాగే అర్థమవుతుంది చూడండి. అంటే నేను జ్ఞానిని కదని నీవు అనుకునవద్దు అని మనకు చెబుతున్నాడంటే, ఇతరులకు చెబుతున్నాడంటే ఆయన గతములో ఏమని చెప్పుకున్నాడు, ఏమని అనుకున్నాడని అర్థమవుతుంది. నేను జ్ఞానవంతుడని చెప్పుకున్నాడేమో అని అర్థమవుతుంది కదా. మరొకంగా ఆలోచన చేస్తే ఏమవుతుంది? నా దేవుడు నా గురించి పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడు లేడని చెప్పినా, ముందున్న తరలో నీ వంటి వాడు ఉండడని చెప్పినా, నేను మాత్రము జ్ఞానిని కాదు. ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వాడు జ్ఞానవంతుడు అవుతాడు తప్ప బై బర్త్ నాకు జ్ఞానం లేదు. అంతే కదండి. బై బర్త్ జ్ఞానవంతుడు అవుతే జ్ఞానిని చెప్పుకోవడంలో మొహమాట పడే అవసరం లేదు. జ్ఞానాన్ని చెప్పుకోవడంలో సిగ్గుపడే అవసరం లేదు. బాహాటంగా చెప్పుకోవచ్చు, బహిరంగంగా చెప్పుకోవచ్చు, I'm a wise man అని. కానీ సొలొమోను అంటున్నాడు, నేను జ్ఞాని కదా నువ్వు అనుకోద్దు అని అంటున్నాడంటే రెండో పాయింట్ మనం ఏం ఆలోచన చేయాలి? దేవుడు నా గురించి రాయించినా కూడా ఇది నా జ్ఞానం కాదు, నేను జ్ఞానిని కాదు, దేవుడు జ్ఞానవంతుడు అవుతాడు అని గ్రహించాడు. అది పాయింట్. మరి ఏంటి జ్ఞానం? ఎందుకు ఈ మాట రాయించాడు? ఎందుకు జ్ఞానిని అని అనుకోవద్దని ఎందుకు రాయించాడంటే, మరి ఇంకొక మాట చూపించేసి మీకు ముందుకు వస్తాను. ఎందుకు నువ్వు జ్ఞానినని అనుకోవద్దు అని మాట్లాడుతున్నాడంటే, ఈయన గురించి ఒక మాట రాశాడు కదా, నీ వంటి వాడు పూర్వీకులు లేడు, ముందున్న తరలో ఉండడని చెప్పాడు కదా. అయితే ఆ విషయం అంటే దేవుడు కేవలం మనుషుల గురించి రాయించాడు ఆ మాట, లేదంటే అంటే మరొక స్పెషల్ కేటగిరీని, అంటే మరొక స్పెషల్ వ్యక్తి గురించి ఏమైనా చెప్పడానికి, చూపించడానికి అలాంటి మాట ఏమైనా రాయించాడా అని చూస్తే ఒకసారి మనము యేసుక్రీస్తు దగ్గరికి వెళ్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం తీయండి ఒకసారి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 42వ వచనం చూడండి ఒకసారి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 42వ వచనం చూడండి ఒకసారి. ప్రియమైన దేవుని వాళ్ళారా, మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనం చూడండి. ఎంత మంచి మాట రాయబడింది అక్కడ. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు, చూడండి, సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంతము నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను జ్ఞానము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఇది యేసుక్రీస్తు ప్రభువారు సొలొమోను గారి జీవితములో జరిగిన షేబా దేశపురానైన కదా కదా. ఆమె ఎవరంట?
ఆమె దక్షిణ దేశపురానైన ఆమె వచ్చిన సంగతి అంటే, ఆమె వచ్చి, ఆ రాణి వచ్చి సొలొమోను దగ్గర జ్ఞానం నేర్చుకుంది కదా, అంటే జ్ఞానవంతుడని ఆమెకు అర్థమైనాడు కదా సొలొమోను. ఆ జ్ఞానవంతుడు కంటే, సొలొమోను జ్ఞానవంతుడు కంటే మహాజ్ఞానవంతుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అంటే ఎవరి గురించి చెప్పుకుంటున్నాడు ఆయన? నేనే. ఎవరి మాటలు చెప్తుంది? స్వయాన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. అంటే బాగానండి, ఇప్పుడు బాగా స్ట్రైక్ అవ్వాలి. ఇప్పుడు మీరు సొలొమోను గారు చెప్పిన మాటలో ఆ మాట ఎందుకు రాయించాడంటే ఆయనకు అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది తెలుసా? నేను జ్ఞాని అనుకుంటే తప్పవుతుంది, నేను జ్ఞాని కాదు, నాకంటే జ్ఞానవంతుడు ఒకడొస్తాడు ఈ లోకానికి, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే పరిశుద్ధాత్మను కలిగిన వారు కదండి వాళ్ళు, పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగిన వారు కదా. భవిష్యత్తులో ఎవరు ఏం మాట్లాడాలో, ఎవరి గురించి ఏం రాయించాలో పరిశుద్ధాత్మ దేవుడు దగ్గరుండి రాయించాడు కదా ప్రేమైన దేవుని వారలారా. అంటే భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభు వారు నాకంటే జ్ఞానవంతుడుగా, నాకంటే గొప్పవాడుగా ఈ లోకములో పుట్టబోతున్నాడు. ఆయనే జ్ఞానవంతుడు, ఆయన కంటే గొప్ప మేధావి ఎవరు లేరు, ఆయన కంటే గొప్పవాడు ఈ లోకములో పుట్టడు అని ఎరిగిన సొలొమోను, నేను జ్ఞానిని కదని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే జ్ఞానానికి మూలం ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు. బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలన్నీ కూడా క్రీస్తునందు గుప్తములు, అంటే క్రీస్తులో ఉన్నాయి. అంటే జ్ఞానమే యేసు, బుద్ధియే యేసు. బుద్ధి, వివేచన, విధేయత ఇవి ఏవైతే ఉన్నాయో, జ్ఞానం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ మూలం కర్త, కర్మ, క్రియ అని అంటాం కదా. వాటన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్, వాటన్నిటికీ మూల స్తంభం ఎవరు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు. అందుకోసం సొలొమోను గారు నేను జ్ఞాని కదా నువ్వు అనుకోవద్దు, నేను అనుకోలేదు జ్ఞాని, నువ్వు కూడా అనుకోవద్దు అని ఈ సమాజానికి ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఒకవేళ అనుకుంటే ఏమవుతుంది? ఒకవేళ నేను జ్ఞానవంతుడని నువ్వు చెప్పుకుంటే యేసుక్రీస్తు కంటే మనము గొప్పవారముగా అయిపోయినట్టే లెక్క. యేసుక్రీస్తు కంటే గొప్పవారు మనం చెప్పండి? యేసుక్రీస్తు కంటే మేధావులు మనం చెప్పండి? యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం కంటే గొప్ప మనసు ఉందా చెప్పండి మనకు? మనం ఆయన ముందర ఏ మాత్రం కూడా చాలమండి. ఆయన జ్ఞానం ముందర ఏ మాత్రం కూడా మనము నిలబడలేం. ఆయన జ్ఞానవంతుడు, ముల్లోకాలను కలిగించిన మహాదేవుడు, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చిన వాడు, తండ్రి కోసం బ్రతికిన వాడు, పాపుల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన మనసున్న మంచి రాజు కదా. ఈ జగతిలో పుట్టాడు అంటే ఎవరి కోసం పుట్టాడు?
తండ్రి మనస్సును గెలుచుకోవడానికి, తండ్రి మనస్సును సంతోష పెట్టడానికి తన పిల్లలందరూ కూడా దారి తప్పిపోయి లోకములో చిందరబందరమైపోయి లోకములో పాపంతో సహవాసం చేస్తూ దేవునికి మనుషులకు మధ్య సంబంధం తెగిపోవటముతో ఆ బాధను చూసిన కన్న తండ్రి కళ్ళల్లో కన్నీరు చూసిన ఈ కుమారుడనే యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి I'm here, you don't worry, నువ్వేం ఫీల్ అవ్వద్దండి, మీరేమి దిగులు చెందద్దండి, నేను వెళతాను. అంటే తండ్రి చిత్తాన్ని, తండ్రి ఇష్టాన్ని, తండ్రి కళ్ళల్లో కన్నీరు నింపటానికి ఈ భూమిపైకి వచ్చిన వారేనండి జ్ఞానవంతుడు. ముల్లోకాలను కలిగించిన సృష్టికర్త, కలిగి ఉన్నది ఏది అని ఆయన లేకుండా కలగలేదన్నాడు కదా. అంటే ఎవరు లేకుండా కలగలేదు? యేసు లేకుండా కలగలేదు. అంటే యేసు వారే ఈ ప్రకృతిని కలిగించటానికి కారణం. మరి ఎంత గొప్ప జ్ఞానవంతుడు మనకు యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే నువ్వు చెప్పుకుంటావా? ఇప్పుడు చెప్పు, మనం చెప్పుకుంటామా నేను జ్ఞానవంతుడని? కాబట్టి ఎవరు జ్ఞానవంతులని చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు లేదో ఇప్పుడు మరొకసారి చూద్దాం. ఒకవేళ మనం జ్ఞానవంతులమని చెప్పుకుంటే ఏమవుతుందో తెలుసా? చూడండి, ఏంటో జ్ఞానవంతుడు, నేను జ్ఞానవంతుడు, నేను మేధావుని, నేను అది ఇది, నాకంటే గొప్పవారు ఎవరు లేరు, నాకంటే తోపు ఎవరు లేరు అనుకుంటే ఏమవుతుందో తెలుసా? మనం ఏం చేసినాడు చూడండి. అప్పుడు అదే చూడండి, సామెతలు 3వ అధ్యాయం చూడండి, దాని కింద ఒక మంచి మాట రాశాడు. సామెతలు 3వ అధ్యాయం 7వ వచనం చూడండి, ఏమని రాశాడు? సామెతలు 3వ అధ్యాయం 7వ వచనం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. ఒకవేళ నువ్వు జ్ఞాని అనుకుంటే ఏంటో తెలుసది? చెడుతనం, పాపం. అందుకని టైటిల్ ఇచ్చా, అదే ఇచ్చాను, జ్ఞానిని అనుకోవడం కూడా పాపమా? పాపమే, పాపమండి. ఎందుకంటే నువ్వు జ్ఞానివని చెప్పుకుంటే యేసుక్రీస్తు వారిని క్రాస్ చేసిన వాడు అవుతావు. యేసుక్రీస్తు కంటే గొప్పవాడిగా నీవు మారిపోతావు. యేసుక్రీస్తు కంటే గొప్పవాడు అయితే చెప్పుకో జ్ఞానవంతుడని. కాబట్టి మన జ్ఞానవంతులం కాదు. మరి ఏది జ్ఞానం? ఏది జ్ఞానం? ఎవరు జ్ఞానవంతులు అని అంటే దాని కింద అన్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టమంటే, అంటే జ్ఞానం ఏంటో తెలుసా? జ్ఞానవంతుడు భయభక్తులు కలిగి బ్రతుకుతాడు. జ్ఞానవంతుడు దేవుని కోసం నీతిగా బ్రతుకుతాడు, దేవుని పని చేస్తాడు, దేవుని కోసం జీవిస్తాడు. అంటే చెడుతనమును విడిచిపెట్టడమే జ్ఞానం, విధేయత కలిగి ఉండటమే జ్ఞానం, ప్రేమ కలిగి ఉండటమే జ్ఞానం, దేవుని పని చేయడమే జ్ఞానం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, జ్ఞానవంతుడు, నేను జ్ఞానవంతుడు, నేను మేధావుని, వాడు తక్కువవాడు, వీడు ఎక్కువవాడు, నాకంటే ఎవరు ఎక్కువ కాదు, నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదని ఒకవేళ నువ్వు అనుకుంటే ఏమన్నమాట ఇప్పుడు అర్థం? పాపం చేసిన వారం అవుతాం. అది పాపము అంటున్నాడు చూడండి. చెడుతనం విడిచిపెట్టుము అంటే జ్ఞాని అని చెప్పుకోవడం కూడా పాపమే, చెడు అంటున్నాడు. మరొక రకంగా ఆలోచన చేయొచ్చు ఇప్పుడు. మరి ఎంతో మంది జ్ఞానాన్ని బోధిస్తున్నారు కదండి, ఎంతో మంది విలువైన మాటలు బోధిస్తున్నారు కదా ఈ సమాజానికి. ఎన్నో విలువైన మాటలు, ఎన్నో లోతైన మాటలు, ఎన్నో ఇంతకాలం ఎదురు చూసిన, ఎంతో కొన్ని శతాబ్దాల నుంచి మరి కనుమరుగైన భూస్థాపితమైన ఈ బైబిల్ని, ఈ బైబిల్లోని అనేక అంశాలను వెలికి తీసిన వారు ఎంతో మంది మేధావులు ఉన్నారు కదండి, ఎంతో మంది గొప్పవారు ఉన్నారు కదా. మరి వారు చెప్పిన మాటలు జ్ఞానవంతమైన మాటలు కాదా? అది చెప్పిన వారు జ్ఞానవంతులు కాదా అని అనుకుంటే చూడండి, వారు జ్ఞానవంతులే, కానీ ఆ జ్ఞానం కూడా దేవునికి సంబంధించిన జ్ఞానమై ఉండాలి. వారు చెప్పేది దేవునికి సంబంధించిన జ్ఞానమే అయినప్పటికీ కూడా జ్ఞానవంతుడని చెప్పుకోకూడదు అంట. చూడండి, జ్ఞానవంతుడని చెప్పుకోకూడదంట. ఎందుకంటే మనకి చెప్తాడు కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయంలో మొదటి జ్ఞానం ఉప్పొంగ చేయును. అంటే జ్ఞానం ఎక్కువైపోతే ఏం చేస్తారు సార్? పాపం చేస్తామండి. జ్ఞానం ఎక్కువ ఉంటే పాపం చేస్తాం. ఏ జ్ఞానం? లోక సంబంధం జ్ఞానం ఉంటే పాపం చేస్తాంలేండి. దేవుని జ్ఞానం ఉంటే పాపం చేయం. కానీ పాపం చేయడానికి కూడా కొన్ని కొన్నిసార్లు అవకాశం వస్తుంది. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఎక్కువగా పడిపోయేవారు తెలుసా? దేవుళ్ళు ఉన్నవారు ఎక్కువగా పడిపోవడానికి అవకాశం కలుగుతుందండి. ఎందుకంటే సాతాను నిన్నే టార్గెట్ చేశాడు. ఎందుకంటే దేవుని జ్ఞానానికి నువ్వు వారసుడు అయ్యావు కాబట్టి. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదేమైనప్పటికండి దేవుని కంటే జ్ఞానవంతులు మేము కాదు కదా. మనం ఎందుకు చెప్పుకోవాలి చెప్పండి? మనం బలహీనులము, పనికిరాని వారము కదా. మనమంతా కూడా ఒక పనికిరాని వారము, బలహీనులము, వ్యర్థులము. అలాంటి వారిని ఈరోజు మనం క్షేమంగా, హాయిగా, చల్ల గాలిని, చక్కని వాతావరణాన్ని అనుభవిస్తున్నామంటే ఇదంతా దేవుని యొక్క చల్లని కృప. మరి ఆయన కృపలో మనం ఉంటూ నేను జ్ఞానవంతుని చెప్పుకుంటే యేసుక్రీస్తు వారిని మనము తక్కువ చేసిన వారం అవుతాం కదండి. కాబట్టి యేసుక్రీస్తు వారి ఈ లోకాన్ని జ్ఞానవంతుడు. ఆయనే one and only in this world, who is the best wise man in this world అంటే యేసుక్రీస్తు వారు ఒక్కరే గ్రేటెస్ట్ వైస్ మ్యాన్. ఆయనే ప్రపంచములో జ్ఞానవంతుడు కానీ, ఒక టీచర్ కానీ, ఒక ఏమంటే ఒక లీడర్ కానీ, ఏది చెప్పినా ఆయన తర్వాత ఎవరైనా కానీ ఆయన కంటే ముందు ఎవరు లేరు, ఆయన తర్వాత ఎవరు ఆయన కంటే గొప్పవాడిగా లేడు. కాబట్టి ఈ మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మనలో కూడా చాలా మంది నేను జ్ఞానవంతుడును, నాకు తెలిసినట్టుగా ఎవరికి తెలీదు అని ఎవరికైనా మనం ఇలాగ మనం చెబుతూ ఉంటాం. అలాగే ఎప్పుడు కూడా మనం మాట్లాడకండి. దేవుడు జ్ఞానవంతుడు. ఆయన వాక్యాన్ని నేర్చుకోవాలి. మనము నేర్చుకుని జ్ఞానవంతులు అయిపోవాలి తప్ప జ్ఞానవంతుడని చెప్పుకోకూడదు. మనం భయపడుతూ జ్ఞానవంతులం కాదు కదా ప్రియమైన దేవుని వర్లారా. ఆ తర్వాత మనం జ్ఞానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు, జ్ఞానం నేర్చుకుంటున్నామే తప్ప పుట్టుకతో మనం జ్ఞానవంతులం కాదు. కాబట్టి ఈ వీడియోని వీక్షిస్తున్న నా సహోదర సహోదరులందరికీ నేను ప్రేమతో ఒక మాట చెప్తున్నాను. ఎప్పుడు కూడా నేను జ్ఞానవంతుడని జ్ఞానవంతురాలని చెప్పుకోవద్దు. దేవుడు జ్ఞానవంతుడు. ఆయన జ్ఞానాన్ని నేర్చుకుని జ్ఞానవంతులుగా మారి విధేయత భయభక్తులు కలిగి ఆయన ఎదుట జీవించటమే నిజమైన జ్ఞానం, నిజమైన బుద్ధి, నిజమైన తెలివి. అలాంటి మనసు ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా మరి మాటలు మీకు అందరికి అర్థమయ్యారని నేను భావిస్తూ మరి మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని మరి ఈ యొక్క వీడియోని మనం క్లోజ్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు వందనం చెల్లిస్తూ ఉన్నాం ప్రభు. ఇంతవరకు తండ్రి మీరు నాకు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి ప్రభు కొన్ని మాటలు తండ్రి నీ ప్రియులైన పిల్లలందరికీ తండ్రి తెలియజేశాను. మీరు నాతో ఉండి మాట్లాడినందుకు మీకు తండ్రి చెల్లిస్తూ ఉన్నాం ప్రభు. ఈ మాట తండ్రి వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కరూ హృదయం పలక మీద కూడా రాసుకొని దినదినము వాటి ప్రకారంగా జీవించడానికి మీ కృపను మీ సహాయం అనుగ్రహించమని కోరుకుంటూ, కేవలం వినువారు మాత్రమే ఉండకుండా విన్న వాక్యాన్ని దాని ప్రకారంగా నడుచుకునే గొప్ప భాగ్యవంతులుగా, గొప్ప జ్ఞానవంతులుగా వారు ఉండేలాగా సహాయం చేయమని కోరుకుంటూ, నిశ్చితమైతే మరొకసారి మరొక మంచి వాక్యం ద్వారా మరి నీ ప్రియులైన పిల్లలందరితో కలిసి మాట్లాడి గొప్ప అవకాశాన్ని దయచేస్తారని కోరుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.